హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి పెరుగు ఆవడ. ఇది అందరికి తెలిసిన రెసిపీయే, నా స్టైల్లో చేస్తున్నా, సుమా స్టైల్లో. దానికి ముందుగా నేను ఇక్కడ మినప్పప్పు తీసుకున్నాను అండి. పొట్టు మినప్పప్పు కడిగేసి ఇలా క్లీన్ చేసుకున్నాను. మామూలు గుండు పప్పు అయినా వాడుకోవచ్చు, నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. అది శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ వేసుకుంటున్నానండి. గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, చక్కగా ఉంటాయి. మిక్సీ వేస్తున్నాను. నేను ఒక పావు కిలో చేస్తున్నానండి మినపప్పు. దానికి కళ్ళుప్పు యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే బాగుంటుంది వడకు వచ్చేసి. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా ముద్దగా వస్తుందని టెస్ట్ చేసుకున్నాను ఫస్ట్ సారి, ముద్దగా వస్తుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ముందుగా ఆయిల్ పెట్టుకొని ఇలా గారెలాగా చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. వేడిగా ఉన్న ఆయిల్లో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చకచకా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. మీరు ఎలా గారెలు చేస్తారో నాకు వీడియో పెట్టండి, కామెంట్ చేయండి, వీడియో కాదు. ఇలా గారె వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం అయిపోయిందాక కాకోకుండా వాటర్లో ఎమ్మటే వేసుకుంటే కొంచెం గట్టిగా అయిపోకుండా ఉంటాయండి. తీసిన వెమ్మటే ఇలా వాటర్ పక్కన బౌల్లో పెట్టేసుకొని చేసిన గారెలని ఇలా వాటర్లో వేసుకోవాలి. పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తిరుగుమూతకండి. ఇది వచ్చేసి పోపుకి వేసుకోవాలి. పెరుగుకి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. మన తిరుగుమూత అంటే ఆల్మోస్ట్ అవే కదండి వాడేది, మినప్పప్పు, శనగపప్పు ఇలాంటివి. ఎండుమిర్చి వేస్తే కొంచెం బాగుంటుంది, కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. ఎట్లయినా ఎండుమిర్చి ఎండుమిర్చి రండి, దాంట్లో ఆయిల్ పోతే స్పైసీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం కరివేపాకు వాడట్లేదు, మీ దగ్గర ఉంటే వాడచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ మూటికి వాడుతున్నానండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి, డైజెషన్ బాగుంటుంది. ఇంగువ వచ్చేసి తాలింపేనండి పెరుగు ఆవడకల్లా టేస్ట్ వచ్చేసి. ఇది మాడిపోకుండా చూసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ కూడా పెరుగుకు సరిపడా ఇక్కడే యాడ్ చేస్తున్నానండి.
ఇలా కచ్చా పచ్చగా, మరీ ఫైన్గా వేపుకోకుండా కచ్చా పచ్చగా అయితే కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ క్రంచీగా తగులుతా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఆ పోపు పక్కన పెట్టేసుకొని మనం ముందుగా వాటర్లో వేసుకున్న వడల్ని తీసేసి ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. రెండు చేతులతో పిండుకుంటే కొంచెం వాటర్ ఉంటే డ్రైన్ అయిపోతుంది. స్టవ్ దగ్గర 2 నిమిషాల పని అయిపోద్దండి. ఇలా చేస్తే పెరుగును ముందుగా ఆ లంప్స్ ఏమి లేకోకుండా గడ్డల గడ్డలుగా లేకోకుండా స్మూత్గా చేసుకోవాలి. మజ్జిగలాగా కొంచెం థిక్నెస్గా పోపు వేసుకున్న పోపుని ఇలా పెరుగులో వేసుకోవాలి. ఆవడల్ని ముందుగా వాటర్లో పిండుకున్న ఆవడల్ని ఇలా పెరుగులో ముంచేస్తే పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. చాలా ఈ ఎండాకాలం చల్లగా హాయిగా ఉండటానికి ఆయిల్ అనుకోకుండా పెరుగు ఆవడ చల్లగా ఉంటుందని నా ఉద్దేశం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారండి చాలా వాటికి. Please subscribe my channel.